యేసు పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. కీర్తనల గ్రంథము 87 2వ వచనము చదువుకుందాము. యాకోబు నివాసములన్నిటికంటే సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియములై ఉన్నవి. మనలో చాలా మందికి ఈ ప్రపంచంలో ప్రత్యేకంగా ఇష్టపడే స్థలాలు ఉంటవి. కొంతమందికి పుట్టిన ఊరు కావచ్చు, ఇంకొంతమందికి పెరిగినటువంటి ఆ ఊర్లో ఉన్న ఇల్లు కావచ్చు, ఇంకొంతమందికి స్కూల్ కావచ్చు, లేదా చర్చి కావచ్చు, చర్చి భవనం కావచ్చు. అన్నిటికంటే ఇంకా ముఖ్యంగా దేవుడు మనల్ని కలుసుకున్నటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి ఒక మీటింగ్ ప్లేస్ కావచ్చు. మనందరికీ కూడా ప్రియమైనటువంటి, ఇష్టమైనటువంటి, ప్రత్యేకమైనటువంటి స్థలాలు ఉన్నట్టే దేవదేవునికి కూడా తనకు ప్రత్యేకమైనటువంటి ప్రియంగా ఉన్నటువంటి స్థలాలు ఉన్నవి. అది ఏమిటో కాదు కానీ సీయోను పట్టణం, దేవుని యొక్క పట్టణం. అది ఎంతో ఆయన ప్రేమించే పట్టణంగా, ప్రియమైన పట్టణంగా ఉన్నది. కీర్తనకారుడు 2వ వచనంలో మరి ప్రస్తావించినట్లుగా ఆయన గుమ్మములు ఎంతో ప్రియంగా ఉన్నాయంట, సీయోను గుమ్మములు. కీర్తనకారుడు దేవుని పట్టణమును ఇక్కడ సూచిస్తున్నాడు. దేవుని విశ్వాసులమైన మనం కూడా సీయోను పట్టణము, దేవుని పట్టణము మనకు కూడా ఎంతో ప్రాముఖ్యమైనదిగా ఆయన తెలియజేస్తున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గారు 3వ అధ్యాయము 20లో మన పౌరస్థితి పరలోకమందున్నది అని తెలియజేసినారు. ఒకరోజు మనందరం కూడా మరి పరలోకంలో ఆ బంగారు వీధుల గుండా నడుస్తాము. అక్కడ మనం ఎంతగానో నిత్యత్వంలో ఆనందిస్తాము. అయితే భూ సంబంధమైనటువంటి యెరూషలేము పట్టణమును కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలానే మనము ప్రార్థించవచ్చును కూడా. ఈ కీర్తన అంతటిని కూడా మనము చదివినట్లయితే, ధ్యానం చేసినట్లయితే 7 వచనాలు ఉన్నవి, కానీ 3 ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనము తెలుసుకోగలము. మొదటిది, మన పునాదులు సీయోన్లో ఉన్నాయి. మన పునాదులు అన్నప్పుడు మన ఆధ్యాత్మిక జీవితం యొక్క పునాదులు అని అర్థము. దేవుని వాక్యమైనటువంటి పరిశుద్ధ గ్రంథము యూదా దేశంలో ఉద్భవించింది. సత్యదేవుడు, దేవదేవుని మరి జ్ఞానం కూడా యూదా దేశం నుండే ఉద్భవించింది. మన లోక రక్షకుడైనటువంటి యేసు ప్రభువుల వారు కూడా అక్కడనే జన్మించినారు. మనము ఆయనను అంగీకరించుట ద్వారా మన ఆత్మీయ స్థితి, మన పునాదులు ఆయనలో ఉన్నాయి. రెండవదిగా మన కుటుంబము సియోన్లో ఉన్నది. ఇక్కడ కీర్తనాకారుడు కుటుంబం అన్నప్పుడు ఆ దేశంలో పుట్టిన వ్యక్తిని గురించి ఇక్కడ సంభాషిస్తున్నాడు. మనము మన పుట్టిన ప్రదేశమును ఏ రీతిగా ఇష్టపడతామో, ఆ ప్రదేశమును బట్టి మనం ఎలా అతిశయిస్తామో, యూదా దేశంలో లేదా యెరూషలేము పట్టణంలో పుట్టినటువంటి వ్యక్తులు కూడా వారి యొక్క ప్రదేశాన్ని బట్టి వారు ఎంతగానో అతిశయిస్తారు. అయితే విశ్వాసులమైనటువంటి మనము పైనుండి పుట్టిన వారంగా ఉన్నాము. యేసు క్రీస్తును మన రక్షకునిగా అంగీకరించి ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనము ఆత్మీయంగా తిరిగి జన్మించిన వారంగా ఉన్నాము. ఆయన కుటుంబంలో దేవుని పిల్లలుగా మనము చేర్చబడినాము. మూడవదిగా మన ఊటలు సియోన్లో ఉన్నవి అని ఇక్కడ మనం 7వ వచనంలో చూడగలము. ఊటలు అన్నప్పుడు జలధారలు, జలధారలు ఊటలు అన్నప్పుడు మన రిఫ్రెష్మెంట్ కావచ్చు, మన శక్తి కావచ్చు, మన ఆత్మీయ బలం కావచ్చు, మన యొక్క శాంతి సమాధానము అవన్నీ, మన ఆనందము అవన్నీ కూడా మరి ఆయన యందే మనము పొందుకుంటున్నాము. మన ఆధ్యాత్మిక స్థితిని బట్టి మరి ఆయన యందే మనము ఆనందించు వారంగా ఉన్నాము. మనము పరలోక సియోన్లో నుండి వచ్చిన వారంగా ఉన్నాము. మరి ప్రియమైన వారంగా దేవునికి ఏంటి ప్రియములై ఉన్నవి అంటే మనము మన యొక్క ఆధ్యాత్మిక స్థితి ఆయనలో ఉండాలి. అది దేవుడికి ఎంతో ప్రియమైనటువంటిది. మనము ఆయన కుటుంబంలో జన్మించిన వారమై ఉండాలి. ఆయనను అంగీకరించడం ద్వారా అది దేవునికి ఎంతో ప్రియమై ఉన్నది. మనము పొందుకునేటువంటి ఆధ్యాత్మిక శక్తి ఆయన ద్వారా పొందుకోవాలి. మన బలము ఆయన ద్వారా పొందుకోవాలి. మన సంతోషము, ఆనందము, మన యొక్క శాంతి, సమాధానము, ఆదరణ, ఓదార్పు అన్ని ఆయన యందు మనం పొందుకోవాలి. ఆయనకెంతో అది ప్రియంగా ఉన్నవి. మరి ఈ ఉదయకాల సమయంలో దేవునికి ప్రియములై ఉన్న విషయాలను మనం తెలుసుకుంటున్నాము. ఆయన కుటుంబంలో మనం జన్మించి ఉండాలి. మరి ఆయన యందు మనం విశ్వాసం ఉంచి ఉండాలి. ఆయన యొక్క మన ఆధ్యాత్మిక స్థితి యొక్క పునాదులు ఆయన యందు ఉండాలి. అవి ఎంతో దేవుడికి ప్రియమైన యాగంగా ఉంటున్నవి. మరి ఈ ఉదయకాల సమయంలో మీరు ఇంకను ఆయన యొక్క మరి ఆత్మీయ స్థితిలో జన్మించిన పరిస్థితి లేకుండా ఉన్నట్లయితే ఇప్పటికి కూడా ఆయన యొక్క దేవుని క్రీస్తును రక్షకునిగా మీరు అంగీకరించని పరిస్థితిలో ఉన్నట్లయితే ఇది ఒక అనుకూల సమయము. ఇప్పుడే మరి ఆయనను అంగీకరించుట ద్వారా, క్రీస్తును మీ రక్షకునిగా మీరు నమ్ముట ద్వారా, మీ హృదయంలో చేర్చుకునుట ద్వారా మీరు కూడా ఆయనకి ఎంతో ప్రియమైన వారుగా మారుతున్నారు. ఈ ఉదయకాల సమయంలో ఇది మంచి అవకాశం. యేసు క్రీస్తుల వారు మీ వైపు చేతులు చాచి చూస్తున్నాడు. మీరు ఎప్పుడు ఆయనను అంగీకరిస్తారని ప్రేమతో మిమ్మల్ని ఆయన ఆహ్వానిస్తున్నాడు. మరి ఇది అనుకూల సమయము. మీరు ఆయనను రక్షకునిగా అంగీకరించండి, మీ హృదయంలో చేర్చుకోనండి. ఆయనకు ప్రియమైన వారుగా ఉండి ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు, దీవెనలు మీరు పొందుకొందురుగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో నాయన, మా ఆత్మీయ పునాదులు మీలో ఉన్నవి, మా ఆధ్యాత్మిక స్థితి మీలో ఉంది, మా పౌరస్థితి మీలో ఉంది. మరి మీకు మేము ప్రియమైన వారంగా జీవించుటకు సహాయం చేయమని, ఇంకా ఎంతమంది అయితే మిమ్మల్ని అంగీకరించలేదో వారు మిమ్మల్ని అంగీకరించి మీ ప్రియమైన బిడ్డలుగా మారుటకు నీ కృపను చూపుమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.